మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ వచనం కాడ నుంచి మనము చదువుకున్నాము కదా. చదవబడినటువంటి వాక్యము మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ వచనం. యేసు ప్రభు మన కొరకు శ్రమలు సహించినట్లు దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికుల నందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములను తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఒక రెల్లును ఆయనకు కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాలుని, యూదుల రాజా నీకు శుభం అని ఆయనను అపహాసించిరి. ఆయన మీద ఉమ్మివేసి ఆయన రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి. క్రీస్తునందు ప్రియమైన సంగమా, యేసు ప్రభు మన కొరకు శిలువ శ్రమలను పొందినట్లు మనము దేవుని వాక్యము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు శిలువ దగ్గరకు తీసుకొని వచ్చేటప్పుడు తీర్పులకు తీసుకొచ్చినప్పుడు ఆయనను ఎర్రని అంగి తొడిగించి ఆయనకు ఉన్నటువంటి వస్త్రాలు లాగివేసి ఎర్రని అంగి తొడిగించి ఆయనను మరి తీసుకొని వచ్చినట్లు దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. వారు ఆయన వస్త్రములను తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించినారు, ముళ్ళ కిరీటము పెట్టినారు. ముళ్ళ కిరీటము పెట్టినప్పటికీ ఆయన వస్త్రములు లాగివేసినప్పటికీ ఆయన నోరు తెరవలేదు. మన కొరకు ఆయన ఏమాత్రము నోరు తెరవక మనము పొందవలసిన శిక్షను, మనము పొందవలసినటువంటి శ్రమలను క్రీస్తు యేసు మన కొరకు ఆ శిలువ దగ్గర శ్రమలు పొందినట్లు దేవుని వాక్యం మనము చూస్తూ ఉన్నాం. ముళ్ళ కిరీటము పెట్టినారు, వస్త్రములు ఆయనకు ఎర్రని అంగి తొడిగించినారు, ఆయనకు ముఖము మీద ఉమ్మి వేసినారు. ఎంత అవమానము పరిచినారంటే అంత అవమానపరిచినారు. ఉమ్మి వేసి ప్రవచించమన్నారు కదా. చిన్నప్పుడు మనము ఆడుకునేటప్పుడు ఏం చేస్తుంటే మీ కండ్లు మూసి ఆట ఆడి ఎవరు నిన్ను కొట్టినది, ఎవరు నిన్ను గుద్దినేది అని పిల్లలు ఆడుకున్నప్పుడు ఎట్లా ఆడుకున్నారో ఆ విధంగా యేసు ప్రభుతో వాళ్ళు మరి రోమా సైనికులు ఆడుకున్నట్లు దేవుని వాక్యం మనము చూస్తున్నాం. ఎంత అవమానపరిచినప్పటికీ ఆయన నోరు తెరవలేదు. ఆయన చివరికి శ్రమలు పొందవలసిన శిక్ష ఆయనకు, మనము పొందవలసిన శిక్ష ఆయనకు వచ్చి ఉన్నది. ఆయనను అపహసించి తరువాత ఆయన మీద ఉన్న ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములను లాగి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి ఈ సిలువ వేయుటకు ఆయనను తీసుకొని వచ్చిరి. సిలువ వేయుటకు ఆయనను తీసుకొని వచ్చినట్లు దేవుని వాక్యము మనము చూస్తున్నాం. ఎంత శ్రమలు పొంది ఉన్నాడంటే నీ కొరకు నా కొరకు నోరు తెరవలేని యొక్క శ్రమలు ఆయన పొందినట్లు మనము చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథంలో ఒక మాట చూస్తున్నాం చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన ఎన్ని శ్రమలు మన కొరకు అన్ని శ్రమలు పొందినట్లు మనము దేవుని వాక్యము చూస్తున్నాం. అతడు తృణీకరింపబడిన 53వ అధ్యాయం 2-3 వచనాలు మనం చదువుకుందాం. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడు, వ్యసనాక్రాంతుడును, వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడలేని వాడిగాను ఆయను అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. వ్యసనాక్రాంతుడైనాడు, మనుషులు చూడనల్లని స్థితిలో ఆయనను అవమానపరిచినట్లు దేవుని వాక్యం మనము చూస్తూ ఉన్నాం. ఎంత అవమానపరిచినారంటే నీ కొరకు నా కొరకు ఆయన అవమాన పొందినట్లు దేవుని వాక్యము మనము చూస్తున్నాం. మనుషులు చూడనల్లని స్థితిలో ఉన్నాడు, అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతుమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. ఎంత శ్రమ పన్నాడు ఆ కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు. ఒకటి తప్ప 40 దెబ్బలు కొట్టినప్పటికీ ఏమంటున్నాడు? నోరు ఎప్పుడు తెరవలేదు. కానీ ఆ యొక్క శ్రమలకు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము అనే దేవుని వాక్యము ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఎంత శ్రమ పరిచినా, ఎంత కష్టపెట్టినా, ఎంత అవమానం పొందినా, ఉమ్మి వేయించిన, ముళ్ళ కిరీటం పెట్టిన, ఆయనకు ఎర్రని అంగి రెల్లునొచ్చిన, ముఖంపై ఉమ్మి వేసిన నోరు తెరవలేదు. మరి చివరకు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము అని మన కొరకు ఆయన శ్రమ పొందినట్లు మనం దేవుని వాక్యము చూస్తూ ఉన్నాం. శ్రమ నొందినాడు ఆయన, శ్రమ నొందిన వాడు ఆయన నీ కొరకు నా కొరకు మన శిక్ష ఆయన సిలువలో భరించినట్లు దేవుని వాక్యం మనము చూస్తూ ఉన్నాం.
మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడినాడు. మనం ఇంకా పాపములోనే ఉన్నాము, మనం ఇంకా అతిక్రమములు చేస్తున్నాం, మనం ఇంకా దోషములు చేస్తున్నాం, మనం ఇంకా మరి చేయరాని చెడ్డ కార్యాలన్నీ చేస్తూ ఉన్నాము. అందుకే నీ కొరకు నా కొరకు సిలువలో యేసు ప్రభు శ్రమ సహిస్తున్నాడు, శ్రమ భరిస్తున్నాడు అని మనం ఈ మాటల ద్వారా నేర్చుకోగలము. అందుకే మన అతిక్రమములు ఎంత చెడ్డవి, మనం చేసే పాపము ఎంత చెడ్డది. మనము దేవుని సన్నిధికి వస్తున్నాము కానీ పాపములను మనము ఒప్పుకోవాలి. అందుకే కీర్తనల గ్రంథం 32వ కీర్తనలు అనుకుంటా ఏమంటాడంటే, అతిక్రమములు చేయువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుననే దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. మనం కనికర పొందాలంటే మన పాపాలు మనము ఒప్పుకొని విడిచిపెట్టే వారముగా ఉండాలి. మనం ఇంకా దేవుని సన్నిధికి వస్తూ, దేవుని వాక్యము వింటూ, దేవునిలో గడుపుతూ ఉండి కూడా ఇంకా లోకం వైపు, ఇంకా పాపం వైపు మనం చూసినట్లయితే మనం ఇంకా యేసు ప్రభును శ్రమ పెట్టినట్లే దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం ఎన్ని దినాలు బ్రతికినా ఒక్కసారి కాకుండా ఒక్కసారన్నా దేవా పాపినైనా నన్ను కరుణించుము, నా పాపములు క్షమించుము అని దేవుని సన్నిధిలో మనము ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా నీ పాపములను నా పాపములను క్షమిస్తాడు. నన్ను నిన్ను క్షమించడానికి, నా పాపములు నీ పాపములు క్షమించడానికి మరి దేవుడు మన కొరకు కలువరి సిలువలో వేలాడుతూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడు. అతడు పొందిన మరి శ్రమలన్నీ మనకు ఎంతో మరి స్వస్థత కలుగుతూ ఉన్నాయి. చూడండి, చూద్దాం ఇక్కడ. మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఆయన దెబ్బలు పొందకపోతే, ఆయన శ్రమ పొందకపోతే, ఆయన బాధపడకపోతే మనకు ఈరోజు స్వస్థత లేదు. ఆయన రక్తం ద్వారానే మనకు స్వస్థత, ఆయన దెబ్బల ద్వారానే మనకు స్వస్థత, ఆయన మరి శ్రమల ద్వారానే మనకు విడుదల. ఇంకా పాపం అనే కట్లతో మనం ఉన్నామేమో, దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. అందుకే ఇక్కడ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. నీకు నాకు స్వస్థత కావాలి అంటే మనమందరము దేవుని సన్నిధిలో మనము ఒప్పుకోవాలి. మన అతిక్రమములు, మన దోషములు, మన పాపములు, మన క్రియలు, మన తలంపులు, మనం ఉదయం లేచిన నుంచి సాయంకాలం వరకు ఎవరితో ఏం మాట్లాడుతున్నామో, మన ప్రవర్తన ఎట్లుందో, మన మనం ఎట్లా ఉన్నామో, ఎలా జీవిస్తున్నామో మనల్ని మనము పరీక్షించుకోవాలి, మనల్ని మనం తెలుసుకోవాలి. మనము తెలుసుకోకుండా, మనం పరీక్షించుకోకుండా, మనం ప్రార్థించుకోకుండా, మనం తగ్గించుకోకుండా ఉంటే ఇంకా పదే పదే మనము యేసు ప్రభువును సిలువకు వేసినట్లు దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. కాబట్టి మనము దేవుని సన్నిధిలో, మరి దేవుని యొక్క ఆలయంలో చేరిన మనమందరము, దేవా పాపినైనా నన్ను క్షమించు, నేను పాపిని, నేను దౌర్భాగ్యురాలను, నేను దుష్టురాలను, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అంటే నేను కొరకు, నా కొరకు ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన దేవుడు క్షమించే దేవుడు. ఎన్ని శ్రమలు పడినా, ఎంత బాధ పడినా, ఎన్ని కష్టాలు పడినా ఏమాత్రము ఒక్కరిని కూడా ఒక మాట కూడా అనలేదు. కాబట్టి మనమందరము ఆయన బిడ్డలుగా ఉండాలి అంటే మనమందరము ఆయన సన్నిధిలో చేరి ఆయన మన పాపములు మనము ఒప్పుకుంటే మనకు దేవుడు స్వస్థత కలగజేస్తాడు. స్వస్థత కావాలి అంటే మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. మనం మన కొరకే కాదు, మన ఇతరుల కొరకు, మన పిల్లల కొరకు, మన కుటుంబాల కొరకు, మన సంఘము కొరకు, మన దేశము కొరకు, మన రాష్ట్రం కొరకు మనము ప్రార్థించే వారముగా మనం ఉండాలని మాట ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడు మన కొరకు పొందిన దెబ్బల ద్వారానే మనకు స్వస్థత ఉంది. కానీ మనకు దేవుడు పొందిన దెబ్బలు లేకుంటే మనకు స్వస్థత లేదు. ఈరోజు ఇంత మంచి ఆలయంలో మనం కూర్చొని దేవుణ్ణి ఆరాధించలేము. కాబట్టి మనకు స్వస్థత కావాలంటే ఆయన పొందిన దెబ్బల దగ్గరికి మనం ఖచ్చితంగా రావాల్సిందే. మనం ఎక్కడో ఉంటే మనకు స్వస్థత రాదు. మనము కదా జ్వరం వచ్చినప్పుడు, మరి పానం బారినప్పుడు మనం ఎక్కడికి ఉరుకుతాము? డాక్టర్ దగ్గరికి పోతాం. ఆ విధంగానే మనము దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు, మన మొర ఆలకిస్తాడని ఈ మాట ద్వారా తెలియజేస్తున్నాను. కింది మాట ఒక మాట చదువుకొని ముగించుకుందాము. మనమందరం ఏ విధంగా ఉన్నాము అంటే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషములను అతని మీద మోపుకొనెను. మనందరి పాపములు, మనందరి దోషములు, మనందరి యొక్క శ్రమలన్నీ ఆయన మోపుకున్నాడు. అందుకే ఆయనకు ముళ్ళ కిరీటము పెట్టినప్పుడు కూడా నోరు తెరవలేదు, తన వస్త్రములు లాగి వేసినప్పుడు నోరు తెరవలేదు, తనను హింసించినప్పుడు, దెబ్బలు కొట్టినప్పుడు, అవమానపరిచినప్పుడు, ఉమ్మి వేసినప్పుడు ఆయన నోరు తెరవలేదు. నీ కొరకు నా కొరకు ఆయన శ్రమ పొందినవాడుగా ఉంటున్నాడు. మనమందరము దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకోవాలి. దేవా క్షమించు, నేను పాపిని, నన్ను జ్ఞాపకం చేసుకో దేవా అని మనం దేవుని సన్నిధిలో మనం అడిగితే అడుగువాడి కంటే, ఊహించి వాడి కంటే అత్యధికమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలో మనం నిత్యము ఆయనను ఆరాధించే వారముగా ఉండాలి. మనం ఆయనకి ఇంకా శ్రమ పెట్టిన వారి వలె మనం ఉన్నట్లయితే మనం ఇంకా శాపగ్రస్తులమైతామని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. క్రీస్తునందు ప్రియమైన సంగమా, మనమందరము దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని, మన సంఘాలను, మన కుటుంబాలను, మన దేశాన్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మన కొరకే దెబ్బలు పొందినాడు. ఆయన మనల్ని స్వస్థపరచుటకే మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన ఏమాత్రము నోరు తెరవక, ఆయన ఎన్ని శ్రమలు పెట్టినా, ఎంత బాధ పెట్టినా, ఆయన మరి తన శరీరమంతా నలగగొట్టినప్పటికీ, శరీరమంతా దున్నబడినప్పటికీ నోరు తెరవలేదు. నీవు నేను మనమైతే ఎన్నికి తిరిగి నేనేం తప్పు చేసినాను, నేనే పాపం చేసినాను, కొట్టవలసినంత అవసరం నాకు మీకు ఏముంది అని మనం తిరిగి ఎదురు మాట్లాడతాము. కానీ దేవుడు కనుక ఆయన ఒక్క మాట అయినా కూడా పలకలేదు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన సంగమా, దేవుని యందు మనము భయభక్తులు కలిగి దేవునికి లోబడి జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు. అందుకే ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నదని ఈ కొద్ది మాటల ద్వారా ముగిస్తున్నాను. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. నాకు ఇచ్చిన సమయం బట్టి మీకు అందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను.
Audio Jungle.